అనేటువంటి తపన ఉన్నట్లయితే ఏదైనా చేయగలం ఎవరైనా. మనకు చదువుతో పెద్ద అవసరం లేదు అనుకుంటాను నేను. ఉంటే మంచిదే కానీ అదే ప్రధానమైనటువంటిది మాత్రం కాదు. ముందు మనం మన బోధలో మనం ఏ మేర దృఢత్వం చెందాం, ఎరుక లేని స్థితి ఎలాంటిది, అసలు ఎరుకంటే ఏంటి, దేన్ని ఎరుకంటారు? నేనైతే ఒకటే చెప్తాను, ఎరుక కాదు ఏదీ లేదు, సమస్తము ఎరుకే. అందరూ సమస్తం పరిపూర్ణం ఉంటారు కాదు, సమస్తము ఎరుకే. ఎందుకని ఎరుక? సమస్తాన్ని ఎరిగేది ఎరుకే, ఎరగరాని దానిని ఎరుగుతూ ఉన్నది ఎరుకే, ఎరగరాని దానిని ఎరిగి దానిలో లేకుండా పోతూ ఉన్నది ఎరుకే. బోధంతా ఉన్నది ఎరుకకే, పరిపూర్ణంలో బోధ లేదు. పరిపూర్ణంలో బోధ ఉంటే అది ఎరుకే అవుతుంది. పరిపూర్ణంలో బోధ లేదు, ఉన్నదంతా షోడశాక్షరి అనబడేటువంటి మూలం లేని గుర్తిరిగే శరీరం ఏదైతే ఉన్నదో అక్కడ వరకే బోధ. అది లేదు అనబడేటువంటి దృఢత్వం నీకు అయినప్పుడు ఉన్నది ఎలాగో ఉన్నది, ఉన్నదానిని గురించి నీవు అన్నావంటే మళ్ళా అది ఎరుకవుతుంది. కాబట్టి ఈరోజు అందుకే నేను ఒక 2-3 నిమిషాలు తీసుకున్నాను. తర్వాత పెద్దలైనటువంటి వారు ఉన్నారు, వారు మనకు చక్కని ఉపదేశాలు, చక్కని సందేశాలు. ఉపదేశం ఎందుకన్నానంటే, ఉపదేశం అంటే దగ్గరగా ఉండేటువంటి ప్రదేశాన్ని మనకు చూపించేటువంటి పెద్దలని ఉపదేశం అన్నాను. వారు పొందినటువంటి అనుభూతి ఏదైతే ఉన్నదో దానిని మనకు చక్కగా ఆ ఆరూఢాతీత స్థితి ఏదైతే ఉన్నదో దానిని మనకు అందజేస్తారు. అందరం కూడా శ్రద్ధతో ఆసక్తితో వినాలని కోరుకుంటూ మొట్టమొదటగా ఈ కార్యక్రమంలో శ్రీ సుబోధానంద గారిని ఉపన్యసించవలసిందిగా కోరుతున్నాను.